So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేసాము, 1వ తారీఖు 1వ నెల 2024. సో అయితే నిన్న అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నారండి. నేను ఒక్కనే తప్ప అందరూ సెలబ్రేట్ చేశారు హ్యాపీ న్యూ ఇయర్. నైట్లో పార్టీలు వీటిలో అన్ని రభస రభస చేశారండి. సో నేనే ఎందుకంటే సాయంత్రం వరకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, మొత్తం అన్ని రప్పించి పెట్టాను. సో సాయంత్రం నాకు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఇంకా నేను నా వల్ల కాలేదు, పడుకుని పోయాను. సో హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది, వెళ్ళిపోయింది, పొద్దున్న తెలిసింది నాకు వచ్చినట్టు. సో అయితే మొత్తం అన్ని దేశాల్లో కూడా హ్యాపీ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకున్నారు, కొత్త సంవత్సరానికి welcome పలికారు. కువైట్లో కానీ ఇటు దుబాయ్లో అయితే హంగామాగా ఉంటుంది, మామూలుగా ఉండదు. సో దుబాయ్ లెక్క వేరు. తర్వాత బహ్రెయిన్లో కానీ, ఖతర్లో కానీ, సౌదీలో కానీ, సో ఒమన్లో కానీ మిత్రులందరూ హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. నా సెల్ ఫోన్ అంతా నిండిపోయింది, మొత్తం వాట్సాప్ అంతా అన్ని మెసేజ్లు వచ్చాయి, ఎవరికి రిప్లై పెట్టలేనంత అన్ని మెసేజ్లు ఉన్నాయి నా దగ్గర. సో మిత్రులందరికీ, గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేశాము. సో న్యూస్ అంటే ఈ న్యూస్ అంతా ఇది మనకి ఈ హ్యాపీ న్యూ ఇయర్ చుట్టూనే ఉందండి. కువైట్లో అది ఇంకా పెద్దగా ఇంపార్టెంట్ న్యూస్ అంటే ఏం కనపడలేదు. సో న్యూస్ కొంచెం కొంచెం ఉంది కానీ నేను చెప్తాను, రేపు కవర్ చేస్తానులేండి. తర్వాత ఒమన్లో లేబర్ మినిస్ట్రీ వారు తనిఖీలు అయితే జరుగుతాయి అంటున్నారు. వామన్ విషయానికి వస్తే దోఫారు, మస్కట్, నార్త్ బతినియా, సౌత్ బతినియాలో ఫుల్ చెకింగ్ మొదలవుతాయి. ఆల్రెడీ మొదలైపోయి ఉంటాయి ఈ రోజుతోని. సో మిత్రులు ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో మీ వర్క్ పర్మిట్ లీగల్ చేసుకోండి. నెక్స్ట్ మొత్తం అన్ని దేశాల్లో హ్యాపీ న్యూ ఇయర్, ఇది కొత్త సంవత్సరానికి welcome చెప్పారు. చూడండి, మీకు ఒక 2 షేర్లు డిస్ప్లే అవుతున్నాయి స్టాక్ మార్కెట్లో. నా గ్రూప్లో యాడ్ అయిన వరకు నేను చెప్తానులేండి. యాడ్ అవ్వకుండా ఎవరైతే ఇన్వెస్ట్ చేసుకుంటున్నారో ఈ రెండు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ 2024 స్టాక్ మార్కెట్ మరింత బాగుంటుందని విశ్లేషకులు చాలామంది అంటున్నారు. సో బాగుండాలని కోరుకుందాం. ఈ రెండు షేర్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, మీకు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మరింత పెరిగి డబుల్ అయ్యే అవకాశం ఉంది. సో ఇయర్ అంతా వెయిట్ చేయండి, ఇది షేర్లు తీసుకొని మీకు షేర్లో మంచి లాభాలు వస్తాయి. ఈ షేర్లో నేను కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాను. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.